BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో ఎంపీజే రాష్ట్ర ఉపాధ్యక్షులు ఖదీర్, ఎమ్మిగనూరు WPI president Hakim, JIH town president Chand, IYM Ismail ఆధ్వర్యంలో సభ్యులు పాల్గొని ఏర్పాటు చేసిన వక్ఫ్ చట్టాల అవగాహన సదస్సుకు ముఖ్య అతిథులుగా వెల్ఫేర్ పార్టీ ఇండియా రాష్ట్ర అధ్యక్షులు అబ్బు సుబాన్ పాల్గొని వక్ఫ్ చట్టాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ భారతదేశంలోని వక్ఫ్ భూములు ఎవరి దగ్గర నుండి లాక్కున్న భూములు కావాలని, ముస్లింల యొక్క వంశపారంపర్యంగా సంక్రమించడం లేదా కొన్న భూములు వారి అభిష్టానంకు అనుగుణంగా మసీదులకు, నమాజులకు, దర్గాలకు, ఆశ్రమాలకు కావచ్చని, వాటికి మాత్రమే ఏర్పాటు చేసుకున్న భూములు అని తెలిపారు. ఇవి ఎవరి దగ్గర నుండి లాక్కున్న భూములు కావన్నారు. మరి ఇటువంటి భూములను నరేంద్ర మోడీ మేము ఈ భూముల్లో బలవంతంగా చొరబడి తామకి చెప్పి ఒక సుదీర్ఘమైన పేరు కలిగినటువంటి యాక్ట్ 1995 యునైటెడ్ మేనేజ్మెంట్ వక్ఫ్ ఏఫిషియన్స్ డెవలప్మెంట్ అన్నింటినీ మేము కలుగజేస్తామని చెప్పి మూడు అంశాల ప్రధానంగా మాట్లాడుతున్నారు. అందులో పేద ముస్లింలకు వక్ఫ్ వల్ల నష్టం జరుగుతుందని, మిస్ మేనేజ్మెంట్ జరుగుతుందని, భారత వ్యవసాయానికి లోబడి లేదని, న్యాయ వ్యవస్థకు లోబడి లేదని, అవన్నీ అబద్ధాలని విమర్శించారు. బీజేపీ ప్రభుత్వం ఏదైతే వక్ఫ్ సవరణ బిల్లును తీసుకువచ్చిందో అది పూర్తిగా ముస్లింల వక్ఫ్ భూములను లాక్కోవడానికి తీసుకువచ్చిందని కుట్రపూరిత చర్యలని విమర్శించారు. విషయంకు సీఎం చంద్రబాబు నాయుడుకు విన్నవించుకుంటున్నామని, ఇక్కడ ఉంటే ముతవల్లాలు కావచ్చని, ధార్మిక పెద్దలు, నాయకులు అందరూ ఎమ్మెల్యేలను, ఎంపీలను కలిసి ఎంపీ ద్వారా పార్లమెంట్ కమిటీ ద్వారా ఈ వక్ఫ్ సవరణ బిల్లును శాశ్వతంగా వెనక్కి పంపే విధంగా ఒత్తిడి తీసుకొని రావాలని ఈ కార్యక్రమంలో మేటి షఫీ, మన్సూర్, వీరేష్, లాల్ సాబ్, అబూబకర్ సభ్యులు తదితరులు.
అనేది భారత న్యాయ వ్యవస్థకి లోబడే ఉంటుంది. బాబరీ మసీద్ ఇష్యూని కూడా, ఆ జడ్జిమెంట్ని కూడా సుప్రీంకోర్టే చెప్పింది. కాబట్టి ఇది భారత న్యాయ వ్యవస్థకు లోబడకుండా ఎక్కడ ఉంటుంది? కాబట్టి ఈ బిల్ ఏదైతే తీసుకొస్తున్నారో ఆ బిల్లు వక్ఫ్ యొక్క భూముల్ని బలవంతంగా బీజేపీ గుంజుకోవడానికి తీసుకొస్తున్న కుట్రపూరితమైన చర్య. ఈ విషయంలో మేము చంద్రబాబు నాయుడు గారిని రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇక్కడ ఉండేటువంటి ముతవల్లీలు కావచ్చు, ధార్మిక పెద్దలు కావచ్చు, నాయకులు కావచ్చు, ఎమ్మెల్యే గారిని కలిసి, ఎమ్మెల్యే గారి ద్వారా ఎంపీ గారిని కలిసి, ఎంపీ గారి ద్వారా ఏదైతే ఇప్పుడు పార్లమెంట్ కమిటీకి అప్పగించారో అక్కడ ఈ బిల్లుని శాశ్వతంగా వెనక్కు తీసుకెళ్లేలాగా ఒత్తిడి తీసుకొచ్చేదానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. ఆ ప్రయత్నంలో భాగంగానే ఈరోజు ఎమ్మిగనూరుకి రావడం జరిగింది. Thank you sir. Abdul Subhan, Welfare Party of India రాష్ట్ర అధ్యక్షుడిని.